సో blouses అనేవి ఇదిగోండి, ఇవన్నీ మొత్తం ఆర్గెన్జా. ఇందులో మీకు శారీ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్స్ చేయొచ్చు, మళ్ళీ కిడ్స్ గార్మెంట్స్ కి చేయొచ్చు. కటింగ్, స్టిచింగ్, డిజైన్ అదే కాదు, fabric painting నేర్పిస్తాను, మెహందీ నేర్పిస్తాను, హ్యాండ్ ఎంబ్రాయిడరీ నేర్పిస్తాను. అండ్ బ్యాగ్స్ లో variety bags. Hello everyone, నేను రూపా, ఫ్యాషన్ డిజైనర్. నేను ఒక boutique and fashion institute run చేస్తాను. నా ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్ పేరు Rupa fashion world. కూకట్పల్లిలో వివేకానంద నగర్ కాలనీలో ఉంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా ఇన్స్టిట్యూట్ గురించి చెప్పే ముందు, నా బొటిక్ గురించి చెప్పే ముందు నా గురించి చెప్తాను. నేను ఒక fashion designer. I'm having 25 years experience in this field. ఇందులో ఏమేమి చేస్తాము, ఏమేమి నేర్పిస్తాము అనేది నేను మీకు చెప్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ బొటిక్ గురించి చెప్తాను. నా బొటిక్ లో మేము డిజైనర్ blouses, రెడీమేడ్ blouses అవన్నీ చేస్తాం అండ్ కస్టమైజ్ కూడా చేస్తాము. మీకు ఎలా కావాలి, మీ టేస్ట్ తగ్గట్టు మేము డిజైన్ చేస్తాము. మా దగ్గర మొత్తం ఫ్యాబ్రిక్ కూడా ఉంది. సో blouses అనేవి ఇదిగోండి, ఇవన్నీ మొత్తం ఆర్గెన్జా విత్ ఇలా ఈ రకంగా అన్ని, ఇవన్నీ designer blouses, V shape and ఈ రకంగా ఇలాంటివి blouses అండ్ ఆల్సో ఈ టైప్ blouses చేస్తాం మేము. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్. ఇప్పుడు ఒక నార్మల్ శారీ ఉంటుంది, సిల్క్ శారీ, దాన్ని ఏ రకంగా చేయాలో కూడా మేము చేస్తాం. ఇది జస్ట్ 200 రూపీస్ శారీ అండి. దీన్ని నేను లాంగ్ ఫ్రాక్ కింద చేశాను. అండ్ కిడ్స్ గార్మెంట్స్, అన్ని రకాల కిడ్స్ గార్మెంట్స్ మా దగ్గర ఉన్నాయి. 6 మంత్స్ బేబీ నుంచి 9 ఇయర్స్ వరకు ఆల్రెడీ స్టిచ్ అయి ఉన్నాయి. ఒకటి ఫ్యాబ్రిక్ కూడా ఉంది మా దగ్గర. మొత్తం ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలి ఏంటి అనేది ఇవన్నీ ఇందులో మీకు శారీ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్స్ చేయొచ్చు, మళ్ళీ కిడ్స్ గార్మెంట్స్ కి చేయొచ్చు, అన్ని. ఇంకా ఇవన్నీ కూడా ఎలా కావాలంటే అలా మా బొటిక్ లో ఉంటుంది. ఇన్స్టిట్యూట్ గురించి చెప్పాలి అని అంటే మొత్తము మీకు ఏమి నేర్చుకోవాలన్నా కూడా మేము అన్ని నేర్పిస్తాం. Kids garments, adult garments, gents garments దగ్గర నుంచి డిజైనర్ వేర్ దగ్గర నుంచి మేము అన్ని నేర్పిస్తాము. ఇక్కడ మార్నింగ్ 9 o'clock start అవుతుంది, నైట్ 8 వరకు నా ఇన్స్టిట్యూట్ ఓపెన్ ఉంటుంది. మీకు కన్వీనియంట్ టైమింగ్స్ మీరు రావచ్చు, ఎంతసేపు అన్నా ఉండి నేర్చుకోవచ్చు. ఎన్ని రోజులు నేర్పిస్తారని మీరు అడగొద్దు, ఎందుకంటే వచ్చేదాకా నేను నేర్పిస్తాను. Because నాకు నచ్చాలి మీ ఫినిషింగ్ ఎలా ఉంది ఏంటనేది. నేను బొటీక్ రన్ చేస్తాను కాబట్టి బొటీక్ ఫినిషింగ్ ఎలా ఇవ్వాలి కస్టమర్ కి, సో నేను కూడా అలాగే మీకు నేర్పిస్తాను. ఏమేం కోర్సెస్ ఉన్నాయి అని అంటారా? అన్ని కోర్సెస్ ఉన్నాయి నా దగ్గర. Because ఇప్పుడు ఎవరైనా ఒక స్టూడెంట్ నేర్చుకోవాలి అని అనుకుంటే జస్ట్ తనకి బేసిక్ బ్లౌజ్ ఒకటే నేర్చుకోవాలని ఉంటుంది. సో బేసిక్ బ్లౌజ్ కూడా నేర్పిస్తాను. That is different course. Designer వేలో అన్ని కావాలి, నేను ఒక బొటిక్ పెట్టుకోవాలి అని అనుకుంటే కూడా అలాంటి వాళ్ళకి కూడా సపరేట్ కోర్స్ ఉంటుంది. జస్ట్ కిడ్స్ గార్మెంట్స్ కే నేను నేర్చుకుంటాను అంటే జస్ట్ కిడ్స్ గార్మెంట్స్ వరకే నేను నేర్పిస్తాను. లేదు నాకు బయట స్టిచింగ్ ఛార్జెస్ నేను ఇవ్వలేకపోతున్నాను, నా వరకే నేను నేర్చుకుంటాను, నాకు ఒక ప్రిన్సెస్ కట్, ఒక basic blouse, normal cross cutting, piping ఇది కావాలి అని అంటే అది కూడా నేను మీకు ఇక్కడ నేర్పిస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేది సమ్మర్. సో ఇప్పుడు సమ్మర్ లో జస్ట్ ఒక 1 మంత్ అవ్వనివ్వండి, 45 డేస్ అవ్వనివ్వండి, అందరు టీచర్స్ ఉంటారు, వాళ్ళకి సమ్మర్ లో 1 మంత్ సెలవు వస్తుంది, ఏం చేయాలో తెలియదు, కానీ వాళ్ళకి వాళ్ళు కుట్టుకోవాలనుకుంటారు. సో వాళ్ళకి కూడా సపరేట్ కోర్సెస్ అనేవి ఉన్నాయి నా రూపాస్ ఫ్యాషన్ వరల్డ్ లో. ఇప్పుడు మీకు ఇంకా డీటెయిల్ గా కావాలి అని అనుకుంటే మీరు నాకు కాంటాక్ట్ చేయొచ్చు. 7815870223, కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీలో ఉంది. అండ్ ఇంకొకటి, ఇక్కడ ఒకటి కటింగ్, స్టిచింగ్, డిజైనర్దే కాదు, fabric painting నేర్పిస్తాను, మెహందీ నేర్పిస్తాను, హ్యాండ్ ఎంబ్రాయిడరీ నేర్పిస్తాను. అండ్ బ్యాగ్స్ లో వెరైటీ బ్యాగ్స్, మీకంటూ మీ స్టైల్లో మీరు ఏదైనా డ్రెస్ వేసుకుంటే మీ స్టైల్లో మీరు ఒక బ్యాగ్ ఏమన్నా చేయాలి అని అనుకుంటే కూడా అది కూడా ఇక్కడ నేర్పిస్తాము. అండ్ వన్స్ అగైన్ నా పేరు Rupa, I'm a fashion designer. Thank you.